ఈ వార్తలు మీకు అందిస్తున్నది తెలంగాణ రిపోర్టర్ న్యూస్ ఛానల్.
రెండు సంవత్సరాలు గడిచిందమ్మా, రెండు సంవత్సరాలు గడిచింది. అప్పుడు రాజ్యం వాళ్ళే, ఇప్పుడు రాజ్యం వాళ్ళే. రాజ్యం అంటే ఏంటమ్మా? కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేస్తూ రాజ్యమానమ్మా? ప్రజాభిప్రాయం కాదను రాజ్యమా? నిరుపేద వర్గాలు పొట్టకుంటూ రాజ్యమా అమ్మా? నిరుపేద వర్గాలు పొట్టకుంటూ రాజ్యమా మేడం? మేము ఏదైనా అంటే ఏదైతున్నదో మీరు తెలిసిన వాళ్ళకి ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? మీరు చెప్పాలి, కలెక్టర్ గారితో మాట్లాడాలి. సారీ సార్, నేను నిబంధనలకు భిన్నంగా పోలేను, వార్డు సమావేశం నిర్వహించాలంటే మాకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలకు భిన్నంగా నేను పోలేను చెప్పని మీకు చెప్పాల్సిన బాధ మీకు లేదా? వార్డు సమావేశం నిర్వహించాలంటే ఏదైతుందో కొన్ని నిబంధనలు ఉన్నాయా లేదు మేడం? మేడం ఉంటాయి ఉన్నాయి మేడం. ఆ నిబంధనలకు అతిక్రమణంగా మీ ఇష్టానుసారం పోవటము, without notice, without intimation, without announcement మీరు సభ నిర్వహించడం అనేది ఏదైతుందో మీరు మీ విధి నిర్వహణ అలసత్వం కాదా మేడం? మీ విధి నిర్వహణ అలసత్వం అవుతుందా కాదా చెప్పండి మేడం. మీలాంటి వాళ్ళు కూడా మీరు బాధ్యతతో పని చేయకుంటే ఇద్దరు పదిహేడు మంది కమిషన్ మారిండ మీ మున్సిపాలిటీలో, పదిహేడు మంది కమిషన్ మారిండు. నేను అది అంబేద్కర్ జయంతి రోజు చెప్పాను, నేను మీ నిబద్ధత నిజంగా నేను హర్షిస్తున్నా, మీరు దీన్ని నిలబెట్టుకున్నామని చెప్పాను. నేను మీటింగ్లో, ఓపెన్ మీటింగ్ చెప్పాను. నేను పదిహేడు మంది కౌన్సిలర్లు మా ఐదేళ్ళలో మాట్లాడిన మారిన మున్సిపాలిటీ మొత్తం రాష్ట్రంలో దేశం ఉంటుంది అదే కదా. ఐదు సంవత్సరాలల్లా పదిహేడు మున్సిపల్ కమిషనర్లు మారిన మున్సిపాలిటీ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం కాదు, దేశం ఉంటుంది.
దేశం.
ఇది మన పారదర్శకతకు నిదర్శనం, ఇది మన అభివృద్ధికి నిదర్శనం, ఇది మన అభివృద్ధికి నిదర్శనం. ఎన్నిసార్లు విజిలెన్స్ ఎంక్వైరీ అయిందమ్మా? ఎన్నిసార్లు సిబిఐ ఎంక్వైరీ అయిందమ్మా? ఎంతమంది జైలు పోయిందమ్మా? ఎంతమంది జైలు పోయిందమ్మా? మేడం మీకు ఫిగర్ యాదికి లేదు కావచ్చు, కౌంట్ చేయాలి అట్లుంది నిజంగా. మరి పాపం ఆమె ఏం చేస్తుంది? ఆమె పడే కష్టం ఆమె పడుతున్నది,
మళ్ళీ ఎవరు పోతారు కూడా తెలియకుండా ఉన్నది.
తెలియదు. మరి మళ్ళీ ఎవరు పోతున్నారో తెలియదు. మొత్తం రాష్ట్రంలో కమిషనర్ల అలసత్వానికి, మార్పిడికి, ఏసీబీ ఎంక్వైరీలకు, సిబిఐ సిబిఐ రాధమీడికి, విజిలెన్స్ ఎంక్వైరీలకు మా పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా రెడీ చూస్తున్నారు, ఎవరు దొరుకుతారు అని చెప్పండి.
देखते रहते तुम लोग. తప్పు చేస్తే ఏం చేస్తారు ఎవరైనా కానీ? తప్పు చేస్తే ఏం చేస్తారు? ఇప్పుడు ఒకటే కోరికమ్మా, సారీ. ఇప్పుడు మేము ఏమంటున్నాం మేడం అంటే, మీరు కైండ్లీ ఇప్పుడు మొత్తం అప్లికేషన్లో మీరు ముందు పెట్టుకోండి.
ఇలా ఈ వార్తలు మీకు అందిస్తున్నది తెలంగాణ రిపోర్టర్ న్యూస్ ఛానల్.